ఈ నటి తెలుగులో పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. సహాయక నటిగా మెప్పించారు. అలాగే కమెడియన్ గాను ఆడియన్స్ ను కడుపుబ్బా నవ్వించారు. సినిమాల్లో ఉన్నప్పుడు ఎంతో లగ్జరీగా జీవించిన ఈ సీనియర్ నటి ఇప్పుడు దీనస్థితిలో జీవితం గడుపుతున్నారు. ప్రముఖ నటి వాసుకి అలియాస్ పాకీజా గురించి తెలుగు ఆడియన్స్ కు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. తెలుగులో ఎన్నో సినిమాల్లో నటించి మెప్పించారు ఆమె. తమిళనాడుకు చెందిన ఆమె 1991లో మోహన్ బాబు సినిమా అసెంబ్లీ రౌడీతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యారు. బ్రహ్మానందంకు జోడీగా ఆడియన్స్ ను కడుపుబ్బా నవ్వించారు. ఆ తర్వాత మేజర్ చంద్రకాంత్, పెదరాయుడు, రౌడీ గారి పెళ్ళాం, బ్రహ్మ, పుణ్యభూమి నాదేశం, రౌడీ ఇన్స్పెక్టర్ తదితర సినిమాల్లో నటించారు. వాసుకి విషయం తెలుసుకున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగబాబు, మంచు విష్ణు తదితరులు ఆమెకు ఆర్థిక సాయం చేశారు. అయితే ఇప్పుడు ఆమె మళ్లీ రోడ్డున పడ్డారు. దీనికి సంబంధించి కొన్ని ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారాయి. ఈ క్రమంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం బొబ్బర్లంకలోని శ్రీరామ వృద్ధాశ్రమంలో నిర్వాహకుడు జడ్డి కేశవరావు నటి పాకిజాకు ఆశ్రయం కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆమె తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ గురించి పలు ఆసక్తికర విషయాలు పంచుకున్నారు.